పాత బంగారాన్ని ఎలా కరిగిస్తారు అనేటటువంటిది ఈ రోజు ఈ వీడియోలో క్లారిటీగా క్లుప్తంగా చూద్దాం ఫ్రెండ్స్. ముందైతే ఈ పాత ఉంగరాలు, దిద్దులు ఇదంతా కూడా కలెక్ట్ చేయాలి. ఇందులో ఏమన్నా మట్టి రాళ్ళు ఉన్నాయి అనేటటువంటిది చూసుకోవాలి. వీలైతే కాల్పించాలన్నమాట. కాల్పించిన తర్వాత ఈ విధంగా మనం వెయిట్ అయితే చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత బట్టి దగ్గరకు వెళ్ళాలి. బట్టి దగ్గరకు వెళ్ళిన తర్వాత దీన్ని మూస అంటారనమాట. ఈ విధమైనటువంటి మూస అయితే వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఎంత గ్రాములు ఉంది దాన్ని బట్టి అయితే వాళ్ళు ఇస్తారనమాట. ఇప్పుడు మొదలవుతూ చూడండి అసలు సిసలైనటువంటి కదా. ఈ విధంగా నిప్పులు కొలిమి, దీన్ని కూడా బట్టి అని అంటారనమాట. దీంట్లో పెట్టడం చేయాలన్నమాట. హై ఉంటుంది అనమాట, మామూలుగా ఉండదు. దగ్గరలో మీరు చేయి పెట్టినా కానీ మంటలు ఎక్కిపోద్ది. సో డైరెక్ట్గా పట్టుకోలేం కాబట్టి ఈ విధమైనటువంటి కడ్డీలు ఉంటాయి. ఆ కడ్డీలు కూడా హీట్ ఎక్కిపోతాయి. ఆ కటింగ్ ప్లేట్స్ కూడా దాన్ని హై ఫ్లేమ్ మీద ఉడకబెట్టిన తర్వాత ఈ విధంగా మారిపోద్ది అనమాట. సో కొంతమంది ఉప్పేస్తారు, కొంతమంది మట్టి లాంటి ఒక పదార్థం అయితే వేస్తారు. ఏం చేద్దంటే ఇంకా పెద్దది అనుకోండి, కింద కనపడుతుంది కదా, దాంట్లో అయితే పోస్తారు. ఇక చిన్నది కాబట్టి దీన్ని పూజలాగా చేసి మనకైతే ఒప్ప చెప్తారు. చాలా అంటే చాలా జాగ్రత్తగా కరిగించాలి. విధంగా బూడిదలో వేసి దాంట్లో ఉన్నటువంటి అగ్నిగోణాలంతా చల్లార్చి ఆ తర్వాత నీళ్ళలో ముంచి.